హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మనంతా? ఈరోజు ఈజీగా బగారా రైస్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అందులో కొంచెం సాజీరా వేసుకోవాలి. సాజీరా కాస్త వేగినాక లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకోవాలండి. టూ టూ చొప్పున వేసుకోండి. ఒకవేళ మీరు వండుకునే క్వాంటిటీ ఎక్కువైతే కాస్త ఎక్కువగా వేసుకోండి. ఒక రెండు సన్నగా పొడుగు తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ పొడువుగా తరుక్కున్నవి వేసుకోవాలి. తర్వాత బగారాకు వేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా వేగిపోవాలండి. మనము మనకి బాగా వేయించుకోవాలి. ఇందులో మీకు ఇష్టం ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి, చిన్న పీసెస్లా కట్ చేసుకొని. కొంచెం సాల్ట్ వేద్దాము, మనకు త్వరగా ఉడికిపోతుంది అప్పుడు ఆనియన్ అనేది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకుని నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేయాలండి. ఒక వన్ అవర్ పాటు బియ్యం నానబెట్టుకోవాలండి. రెండు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసుల వాటరే యాడ్ చేస్తాం మేము ఇక్కడ. బియ్యం ఒకవేళ ఎక్కువగా ఇంకా ఎక్కువగా నాని ఉంటే మీరు వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది వాటర్. మేము ఎప్పుడు బాస్మతి రైస్తో చేయము, నార్మల్ రైస్తోనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బగారా రైస్ అనేది చికెన్తో, మటన్తో, ఆలు కుర్మాతో దేనితో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో మన బగారా రైస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.